నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీకి రానున్నటువంటి లోక్సభ ఎన్నికలు కొంత మరింత ప్రతిష్టాత్మకంగా మారాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా 100 రోజుల పాలన కొంత ఏదో పూర్తి స్థాయిలో ఆశాజనకంగా ఉంది అంటూ ఇటీవల కొంత సెల్ఫ్ సర్టిఫికేట్ ఇచ్చుకుంది కాంగ్రెస్ పార్టీ. సో పూర్తి స్థాయిలో లేదే లేదు మీ పాలనలో రైతులు సహా అన్ని వర్గాలకు సంబంధించి ఇబ్బంది పడ్డాయి అని చెప్పేసి విమర్శిస్తోంది కొంత ప్రతిపక్ష పార్టీలు అయితే. సో ఇందులో ఏది నిజమో తేలాలంటే మాత్రం లోక్సభ ఎన్నికలు జరగాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే ఈ ఎన్నికల్లో కూడా తన మెజారిటీని నిరూపించుకుంటే తమది ప్రజాపాలన అని చెప్పేసి ప్రత్యేకంగా రుజువు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి కూడా కొంత కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అందుకే లోక్సభ ఎన్నికల కోసం కాంగ్రెస్ కొంత కసరత్తులు ముమ్మరం చేసింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్లో విపరీతమైనటువంటి కాంపిటీషన్ ఉన్నా కూడా ఏరి కోరి ఇతర పార్టీలో ఉన్నటువంటి నేతల్ని చేర్చుకుని టికెట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ ప్రయోగం ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది కొంత చూడాల్సిన అంశం అయితే ఉంది. తెలంగాణలో ఉన్నటువంటి లోక్సభ ఎన్నికలకు సంబంధించి సీట్లు చూసుకుంటే 17, అందులో ఎంఐఎం పార్టీకి హైదరాబాద్ స్థానం ఖాయమనే అభిప్రాయం కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇక పూర్తి స్థాయిగా మిగిలిన 16 స్థానాలకు సంబంధించి కొంత పోటీ నెలకొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ 14 స్థానాల్లో విజయం ఖాయమంటుంది. సో బీజేపీకి సంబంధించి తమకు 12 స్థానాలు గ్యారంటీ అంటున్నటువంటి పరిస్థితి. ఇక బీఆర్ఎస్ మెజారిటీ స్థానాలు తమకే అంటూ బీఆర్ఎస్ పార్టీ కూడా లెక్కలు వేసుకుంటుంది. ఈ లెక్కలు తేలాల్సినటువంటి పరిస్థితి ఎన్నికల వరకు కూడా ఆగాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మిగతా పార్టీల కంటే కాంగ్రెస్కి తెలంగాణలో లోక్సభకు సంబంధించి సీట్లు కీలకంగా మారాయి. కేంద్రంలోకి అధికారంలోకి వచ్చినా కూడా రాకపోయినా తెలంగాణలో మాత్రం మెజారిటీ సీట్లు సాధిస్తే ఆ పార్టీకి సంబంధించి కొంత ఇమేజ్ పెరిగే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. లోక్సభ నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గం, పోలింగ్ బూత్ స్థాయిలకు సంబంధించి మూడంచెల పార్టీ సమన్వయ కమిటీలను నియమించాలని చెప్పేసి పిసిసి తాజాగా నిర్ణయించింది. లోక్సభ నియోజకవర్గాల స్థాయి కమిటీలో ఏఐసిసి పరిశీలకులతో పాటు అక్కడ పార్టీ ముఖ్య నేతలు కూడా కొంత సభ్యులుగా ఉండబోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక అసెంబ్లీ స్థాయిలో చూసుకుంటే ఎమ్మెల్యే లేని చోట అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీలకు సంబంధించి కమిటీలో కీలకంగా ఉంటారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. మండలాల నుంచి ముఖ్య నేతలను సభ్యులుగా వ్యవహరించబోతున్నారు. పోలింగ్ బూత్ స్థాయి కమిటీలో 5గురికి సంబంధించి చురుకైనటువంటి కార్యకర్తలకు కొంత స్థానం కల్పించబోతుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఆయా కమిటీలకు సంబంధించి విధి విధానాలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో ఖరారు చేశారు. పిసిసి అధ్యక్షుడి హోదాలో పార్టీ ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించినటువంటి ఆయన ఎన్నికలు అయ్యేంత వరకు కూడా రాష్ట్ర ముఖ్య నేతలందరూ కూడా పూర్తి స్థాయిలో కలిసికట్టుగా పనిచేసి బాధ్యతలు పంచుకోవాలి, కార్యకర్తలకు సంబంధించి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండాలి అని చెప్పేసి కూడా కొంత సూచించినటువంటి పరిస్థితి అయితే ఉంది. త్వరలో అన్ని నియోజకవర్గాలకు సంబంధించి సమన్వయ కమిటీల ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి కూడా ఆదేశించారు. పార్టీకి సంబంధించి బూత్ లెవెల్ కమిటీల్లో కార్యకర్తల పనితీరును బట్టి వారికి రాబోయే రోజుల్లో ఇందిరమ్మ కమిటీల్లో పూర్తి స్థాయిలో వారినే నియమిస్తామని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉన్నటువంటి పరిస్థితి. సో ఏదేమైనా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కొంత రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి ఈ యొక్క వ్యూహం ఏ విధంగా సక్సెస్ అవుతుంది అనేది చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి హ్యాష్ ట్యాగ్.